హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, కొత్తగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అన్న. కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకు నేను నేను చెప్పే కొన్ని ఉపయోగపడతాయని చెప్పి చెప్తున్నాను నేను. మెయిన్ షెడ్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి అన్న. రేకులు మనం తక్కువ వస్తాయి అని చెప్పి షెడ్ వేస్తాము, కానీ రేకులతో కానీ చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. నేను చెప్తా చూడండి. మెయిన్ షెడ్ల వచ్చే ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం కరెంట్ అన్న. కరెంట్ అయితే ఖచ్చితంగా కావాలి కదా, ఎందుకంటే మనం నైట్ పూట ఇలా బర్రెల దగ్గర కూర్చుంటాము. అంటే వాటిని చూడాలన్నా కొన్ని ఈంత ఈయన పిల్లల ఇలా జాగ్రత్తగా ఉండాలంటే మనకు లైట్ కా చాలా అవసరం నైట్ పూట చేను కాడ కాబట్టి. ఇక చూడండి, నేను మా నా షెడ్డుకు కనీసం అంటే ఒక కిలోమీటర్ తీసు కిలోమీటర్ నుంచి వైర్ తీసుకొచ్చిన, మీకు కనిపిస్తుంది కదా మీకు. సింగిల్ ఫేస్ అంటే మన ఊర్లో ఉండే కరెంట్ తీసుకున్నాను నేను. ఒక ఇంచుమించు నాలుగు వేలన్నర నాకు అట్లా ఖర్చు అయింది మీటర్కు, వైర్లకు మళ్ళీ సపరేట్. ఇక మొత్తం రేకులే ఉన్నాయి నా షెడ్డుకి ఇప్పుడు ప్రజెంట్. ఇక ఇక్కడ చూడండి, రేకులకు కరెంటుకు ఫస్ట్ నాకు ఏమనిపించలేదు, అంటే ఎండాకాలంలో నేను వేసిన కాబట్టి అంత ఇబ్బంది ఏమనిపించలేదు, మంచి షెడ్ నీట్గా ఉండే, అంతా మంచిగా ఉండే. కానీ ఇప్పుడు మెయిన్ వర్షాకాలంలో వచ్చిన ప్రాబ్లం ఏంది నేను చెప్తా చూడండి. మొత్తం ఇనుము కాబట్టి ఏడ చిన్న ప్రాబ్లం వచ్చినా, ఏడ తేలినా ఏమైనా సరే ఇక షెడ్డుకు మొత్తం కరెంట్ వస్తుంది. మెయిన్ ప్రాబ్లం అది. అందుకే నేను ఇప్పుడు కొంచెం కొత్తగా ఎవరైనా షెడ్ వేస్తే వాళ్ళకి చెప్పేది ఏంటంటే మొత్తం రేకులతోనే వేయకుండా కింద వన్ సైడ్ అంటే కింద మొత్తం గోడ పెట్టుండి, అంటే మూడు ఫీట్ల వరకు లేదా నాలుగు ఫీట్ల వరకు మొత్తం గోడ పెట్టుండి, తర్వాత రేకులు వేసుకున్నా ఓకే, ఏం కాదు. అట్లుంటే మొత్తం నా తీరు వేసిన మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నేను వేసిన కాబట్టి మీకు చెప్తున్నా, మీరు ఆ తప్పు చేయకండి. అందుకే నేను మీకు చెప్తున్నా, కొత్తగా వచ్చేవాళ్ళు పాతగా ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఎందుకంటే వాళ్ళ అనుభవం అంటే వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు వేయరు ఎక్కువ శాతము. నేను ఇక వేసిన కాబట్టి నా ప్రా నాకు వచ్చిన ప్రాబ్లం మీకు రావద్దు అని చెప్పి నేను మీకు చెప్తున్నా. మొత్తం మాత్రం రేకులు మాత్రం వేయకండి ఫ్రెండ్స్. వేసినప్పుడు ఏమనిపించదు, కానీ ఇప్పుడు కరెంటు వర్షానికి ఏడ కొంచెం తేలినా సరే, కొంచెం ఏడ ఇనుము ఆనినా సరే మనకు కొంచెం వైర్ తేలినా కానీ మనకు మొత్తం షాక్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి అన్నీ పచ్చిగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా షాక్ వస్తుంది అన్న, అందుకే జాగ్రత్త. నేను అందుకే మీకు చెప్పేది ఏంటంటే మొత్తం రేకులతో కాకుండా ఒక నాలుగు ఫీట్లు కింద గోడ పెట్టుండి, తర్వాత పైన రేకులు వేసుకున్నా మనకేం ప్రాబ్లం కాదు. ఎందుకంటే మధ్యలో మొత్తం గోడనే ఉంటుంది కాబట్టి బర్రెల గిలంగా ఏమి ఇబ్బంది కాదు. ఇప్పుడు ఏమైందంటే ప్రతిదీ ఇగో బర్రె కాడ నుంచి బర్రెలు గిలంగా ఏం చేశానంటే నెత్తి పెట్టి గోడ అంటే రేకుల గట్టి ఇట్లా అని ఉంటుంటాయి, తాకుతాయి కాబట్టి అవిటి గిలంగా షాక్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే జాగ్రత్త పడాలి. కొత్తగా వేసే వాళ్ళు మాత్రం షెడ్డు డైరీ ఫామ్ పెట్టాలనుకొని షెడ్ వేయాలనుకున్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వేయండి అన్న. నేను చెప్పేది వాళ్ళకు ఒకటే, రేకులతో మాత్రం షెడ్ వేయకండి. అంటే కింద సైడ్ నాలుగు ఫీట్ల వరకు గోడనే పెట్టండి. నాలుగు ఫీట్ల తర్వాత నాలుగు ఫీట్ల పైన మాత్రం నాలుగు ఫీట్ల పైన రేకులు వేసుకున్నా సరే ఆ మధ్యలో గ్యాప్ ఉన్నా కానీ ఏం కాదు, ఎందుకంటే గాలి వచ్చిపోవాలి కాబట్టి మనం ఏదైనా దానికి దాపు పెట్టుకుంటే ఏం కాదు. కాబట్టి రేకులు మాత్రం ఎక్కువ శాతం వేయకుండా కింద సైడ్. ఎట్లా అంటే ఇగో చూపిస్తా చూడండి, నేను నా దగ్గర మొత్తం ఇప్పుడు ఏమైందంటే మొత్తం రేకులు కింది వరకు ఉన్నాయి నా దగ్గర. ఇగో మీరే చూడండి. ఇగో ఇంకోటి, ఇగో ఇది నా ప్రాబ్లం ఉంటుంది చూడండి, మీకు మంచిగా చూపిస్తున్నా కదా. ఇగో రేకులు బర్రెలు ఇవి పాత బర్రెలు అయితే నా రేకులని అసలు ఖరాబ్ చేయలేవు, పాత బర్రెలు ఇక్కడ కట్టేస్తా, అవి ఇప్పుడు బయట మేనికి పోయినాయి కాబట్టి ఇగో చూడండి ఇక్కడ కొంచెం గిన ఖరాబ్ చేయలేవు. ఇగో ఇవి వచ్చి ఒక పదిహేను రోజులు అయింది ఆ షెడ్లకు వచ్చి, ఆ పదిహేను రోజులలో ఇగో నాలుగు రేకులు ఖరాబ్ చేసేసినాయి. అందుకనే నేనేమంటున్నా అంటే కింద నుంచి ఇగో ఈ కింది నుంచి గాడ నుంచి ఆ కింద నుంచి ఇగో ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఒక నాలుగు ఫీట్లు లేదా ఐదు ఫీట్లు ఉండొచ్చు కొంచెము. ఐదు ఫీట్ల వరకు మనము గోడ పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. ఒకవేళ బర్రెలు గినా దొబ్బినా కానీ ఏం కాదు, అవి గినా రోజు గీక్కుంటాయి కాబట్టి ఏం ప్రాబ్లం కాదు. ఇక లేదంటే ఇగో చూడండి మొత్తం ఇనుము, మొత్తం ఇక రేకులే మొత్తం, అంటే ఇనుము కాబట్టి షాక్ రానికి ఆస్కారం ఉంటుంది. ఇగో వైర్లు ఇట్లా ఉంటాయి, ఈడ కొంచెం తేలినా కానీ ఇగో ఈడ కొంచెం తేలినా మనకు ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మీరు నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ శాతం ఐదు ఫీట్ల వరకు మాత్రం గోడ పెట్టుకోండి. ఒకవేళ నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా విషయం మీద మీరు కామె అంటే ఏదైనా విషయం మీద నేను చెప్పాలని అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను అడగండి, నేను చెప్తా. ఒకవేళ నాకు తెలియకపోతే తెలుసుకొని మరీ చెప్తా. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thanks అన్న అందరికీ, చాలా చాలా thanks, thank you.